హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇదైతే నిన్నటి రోజు వ్లాగ్ చూసారు కదా, మా పిల్లలు లేవగానే ఇంకా మార్నింగ్ అయితే ఆటలు స్టార్ట్ చేశారండి. చిన్నబాబు అయితే మరీను అంటే అలా పట్టుకొని నిల్చోవడము, పడ్డము, అసలు ఒక్క నిమిషం కూడా ఆగట్లేదండి. ఇంకా మార్నింగ్ లేవడంతోనే ఫుల్ ఎనర్జీ మీద ఉంటారు ఇంకా పిల్లలైతే. అరౌండ్ 8 ఆ టైంకి లేచేశారు. ఇంక ఇద్దరు బెడ్లోనే ఆడుతూ ఉన్నారండి. సిరప్లు వేస్తానన్నా కూడా వేయించుకోవట్లేదు చిన్నబాబు అయితే. ఇంకా సరే కదా అనేసి అయితే ఇక్కడ ఆడుతూ ఉన్నారా, నేను ఇంకా అక్కడే కూర్చొని ఉన్నాను. అమ్మో వీళ్ళు ఆడుకుంటున్నారు కదా అని నేను ఏదైనా పని చేసుకోవడానికి కూడా లేదండి, బెడ్ మించి పడిపోతారేమో, అలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఇంకా అంటే ఈ ఏజ్లోనే కొంచెం ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటారు కదా. అండ్ మా మిక్సీ అయితే పాడైపోయిందండి. నేను ఎక్కువగా యూస్ చేశాను ఏంటో అంటే ఈ మధ్య. ఇంకా ఇంట్లో నేను నార్మల్గా అయితే ఒక్కొక్కరికి ఒక్కో రెసిపీ చేస్తానండి. చిన్న బాబుకి, పెద్ద బాబుకి, మా హస్బెండ్కి అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటాను. సో ఈ మిక్సీ అయితే పాడైపోయిందండి. నాకేమో ఇది అంటే వర్క్ చేయకపోతే నాకు ఏం చేయాలి ఫుడ్ అది కూడా ఐడియా రావట్లేదు. ఇంక ఉగ్గు పౌడర్లు అయితే ఉన్నాయి చిన్న బాబు కోసం అయితే. సో ఇప్పటికైతే ప్రాబ్లం లేదు, కానీ నార్మల్గా అయితే నేను రోజు మార్నింగే రాగి నానబెట్టేసి అది మిక్సీ చేసేసి పెట్టేస్తాను. సో ఇంక ఇవాళ అది లేదు కదా, అందుకే ఓట్స్ పౌడరే పెట్టేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే సేమియా ఉప్మా చేసేసానండి. మా బాబేమో సేమియా ఉప్మాని చూసి ఇంక ఇది తినడంట, రోజు ఇడ్లీలో దోశలు అవైనా కావాలి అంటున్నాడండి. చట్నీ చేయడానికేమో లేదు కదా అనేసి ఇంకా నార్మల్గా ఇలా సేమియా ఉప్మా అయితే చేసి ఇచ్చాను. ఇంకా ఋషికి అయితే ఇవాళ స్కూల్లో గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్ అంట. అంటే ఇంకా రేపు అంటే ఫ్రైడే కూడా హాలిడే అండి ఇక్కడైతే బెంగళూరులో అయితే. ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు హాలిడేస్. ఇంకా అందుకే థర్స్డే రోజే సెలబ్రేషన్స్ అని చెప్పారు. కొంచెం ట్రెడిషనల్గా రెడీ రమ్మని చెప్పారు. దట్టు ఇంకా టీచర్స్ డే కదండి, అందుకే ఇంకా బాబుతోని మ్యామ్కి ఏదైనా గిఫ్ట్ పంపిద్దాము అనుకున్నాము. లాస్ట్ మూమెంట్లో అనుకుంటామండి ఇలాంటివన్నీ. అక్కడ నేను బాబుని రెడీ చేస్తున్నానో లేదో మా చిన్నోడైతే ఇంకా తలుపు తీసుంటే చాలండి, నా కళ్ళు కప్పేసి అసలు పరుగులే పరుగులు. అసలు అమ్మో నేను ఎంత జాగ్రత్తగా ఉంటున్నా అండి, అంతలా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు. ఇంకా బాక్స్లో అయితే ఒక సున్నుండ ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేస్తానండి. ఈ మధ్య ఇంకా డైలీ సున్నుండ పెడుతున్నాను. కొంచెం చిన్న సైజులో చేసి పెట్టుకున్నాను సున్నుండలు అయితే బాబుకి. అండ్ సున్నుండ ఎప్పుడైనా అంట మార్నింగే తింటే మంచిదంట అత్తమ్మ చెప్పారు. అందుకే ఇంకా చిన్న సైజులోనే చేసేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి పెట్టేస్తాను. అందుకే అండి డ్రై ఫ్రూట్ చట్నీలో పిస్తా మిగతా డ్రై ఫ్రూట్స్ వేయలేదు, ఎందుకంటే నార్మల్గా బాబు అవి నార్మల్గా ఇచ్చినా కూడా తింటాడు, అందుకే ఇవ్వలేదు. ఇంకా అక్కడ చూసారు కదా, వాళ్ళ అన్నయ్య అక్కడ బాటిల్ పెట్టేసి వచ్చాడంట, అక్కడికి పరిగెడుతున్నాడండి మా చిన్నోడైతే. ఇంకా బ్లింకిట్లో ఆర్డర్ పెట్టేశాను, ఒక కప్పు పెట్టాను.
సో మ్యామ్కి ఇవ్వడానికి. అండ్ పల్లీలు అయిపోతే అది కూడా ఆర్డర్ పెట్టేశాను. అసలు ఒక 3-4 డేస్ నుంచి అనుకుంటున్నామండి ఏదైనా మంచిది పెట్టాలి పెట్టాలి అని. ఇంకా ఈ పిల్లల హడావిల్లో అదంతా ఇంకా మర్చిపోయాము. అందుకే ఇంకా లాస్ట్కు ఇదైతే పెట్టాము. My favourite mentor అని ఉందండి దానిపైన అయితే, చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనం పిల్లలతోని కొన్ని కొన్ని ఇలా చేపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. యాక్చువల్గా అయితే గ్రీటింగ్ కార్డ్ చేపిద్దాం అనుకున్నాము, బట్ ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోవడం, మా హస్బెండ్ కూడా బిజీగా ఉండడం వల్ల చేయించలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఇలా నార్మల్గా అంటే గ్రీటింగ్ కార్డులాగా పిల్లలు ప్రిపేర్ చేస్తారు కదా, అలా అయితే ప్రిపేర్ చేపిస్తాను. బాగున్నాడు కదా ఈ డ్రెస్లో. ఈ డ్రెస్ అయితే లాస్ట్ టైము చిన్నబాబుకి అన్నప్రాసన చేయించినప్పుడు తీసుకున్నామండి. అంటే రామ్రాజ్లో తీసుకున్నాము, అందరికీ సేమ్ కలర్స్ అనేసి. ఇంకా మా ఆయన అయితే ఇవాళ అంటే మార్నింగే 9కే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, మీటింగ్లో ఉన్నారు. ఇంకా నన్నే డ్రాప్ చేయమని చెప్పారు. అందుకే ఇంక ఇద్దరిని తీసుకొని స్కూల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా మార్నింగే నాకు కూడా ఇంకా వాకింగ్ లాగా ఉంటుంది కదా అనేసి అయితే పాపం చిన్నోడికండి, మా చిన్నోడికి ఇవాళ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టలేదు, స్కూల్కి లేట్ అయిపోతుంది కదా అనేసి అయితే ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చేసాను. అందుకే అండి ఈ మధ్య అంటే ఎక్కువగా వ్లాగ్ షూట్ చేయడానికి అంటే పెట్టకపోవడానికి రీజన్ ఇదే. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలతోని కొంచెం హెక్టిక్గా అవుతుంది. అమ్మ వెళ్ళిపోయారు కదా, ఇంకా హెల్ప్ చేయడానికి కూడా అంతగా ఇక్కడ అంటే పిల్లల్ని కొంచెంసేపు పట్టుకోవడానికి కూడా ఎవరు ఉండరు కదా, నేనే ఎక్కువగా చూసుకోవాల్సి వస్తుంది. దట్టు ఇంకా చిన్నోడే కొంచెం ఎక్కువ అల్లరైపోయాడండి. అంటే కింద ఏ ఉంటే అవి తీసి నోట్లో పెట్టుకోవడము, అలా ఎక్కువ అల్లరి చేసేస్తున్నాడు. ఇంకా ఈ ఏజ్లో it's common అండి, పిల్లలు ఇలా చేయడం అయితే కామన్. అండ్ that అన్నీ పట్టుకొని నిల్చుంటున్నాడు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నిల్చుంటున్నాడండి. ఇంకా నిల్చుని ఆ సపోర్ట్ ఆగక వెనకకు పడిపోతున్నాడు. తలకి ఏమైనా మళ్ళీ దెబ్బలు తగిలిస్తాయి కదా, అందుకే ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటున్నాను. ఇంకా మార్నింగే మిషన్లో అన్ని బట్టలు వేసేసానండి. ఇవాళ చాలా బట్టలు ఉంటే అవన్నీ ఆరేసాను. ఇంకా నేనైతే ఫుల్ మంచిగా హెడ్ బాత్ చేశాను. నాకైతే పీరియడ్స్ వచ్చాయండి అమ్మ వెళ్ళిపోయిన తర్వాతే. అసలు బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి పీరియడ్స్కి ఈ చిన్న బాబులకైతే అసలు అమ్మో నాకైతే టార్చర్ అనిపించిందండి. కొంచెం బాడీకేమో రెస్ట్ లేదు, అసలు ఇంకా కింద కూర్చోవడము లేవడము పిల్లలతోని ఇలానే ఉంటుంది కదా. That feeding ఇచ్చేసరికి ఇంకా బాగా నీరసంగా అలా అయితే అయిపోయింది బాడీ. ఇంక ఇవాళ 5 డేస్ అనేసి మంచిగా హెడ్ బాత్ చేసేసి కొంచెం నాది నాకే ఫ్రెష్గా కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుందని కొంచెం పౌడర్ వేసుకొని రెడీ అయ్యానండి. ఎప్పుడైనా అండి మనం కొంచెం డల్గా ఉన్నామనుకోండి, కొంచెం మీకు నచ్చిన డ్రెస్ వేసుకొని కొంచెం మంచిగా రెడీ అవ్వండి, కొంచెమైనా ఫ్రెష్ ఫీలింగ్ అనిపించి హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే అలానే అనిపిస్తుంది. అందుకే ఇంకా ఎలాగో మా హస్బెండ్ కూడా ఇవాళ ఇంట్లోనే ఉన్నారు కదా అనేసి అయితే సో కొంచెం మంచిగా అయితే రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడైతే వంట చేస్తున్నాను. ఆల్మోస్ట్ టైం 12 అయిపోతుందండి. చూస్తుండగానే టైం గడిచిపోతూనే ఉంటుంది.
సో ఇంకా చిన్నబాబుకైతే రాగానే ఉగ్గు పౌడర్ పెట్టేసి తినిపించేశాను. ఇంకా అందుకే ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ చేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నార్మల్గా బాయిల్డ్ ఎగ్స్ చేసినప్పుడే అనుకున్నాను, ఋషి అయితే నార్మల్గా అంటే కొంచెం కారం వేస్తే తినడండి. నేను అప్పటికే కారం తక్కువే వేస్తాను, బట్ ఈ కారం కూడా తినట్లేదు. అప్పటికే అనుకున్నాను ఇలా చేస్తే తినడేమో అనేసి. ఇంకా లాస్ట్కి అయితే తినలేదండి. నేను ఇంకా మా హస్బెండే తిన్నాము. ఋషికి నార్మల్గా మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసి ఆమ్లెట్ లాగా వేసేసి అయితే పెట్టేశాను. అండ్ ఈ మధ్యకాలంలో నాకైతే ఇంట్లో ఏదైనా వస్తువు వెతుక్కోవడానికే టైం సరిపోతుందండి. నేను ట్రైప్యాడ్ ఎక్కడో పెట్టానండి, అంటే నేను పెట్టలేదు, మా పిల్లలు ఎక్కడో ఆడేసి ఎక్కడ పెట్టారో ఏంటో. ఇల్లంతా ఒక 1 అవర్ ఎతికానండి అసలు. ఆ ట్రైప్యాడ్ ఏమో ఇప్పుడు కనిపించట్లేదు. మొన్ననేమో ఒక 2 డేస్ బైక్కి వెతికి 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 లాస్ట్కు బైక్కి అయితే దొరికిందండి. ఇప్పుడేమో మళ్ళీ ఆ ట్రైప్యాడ్ కనిపించట్లేదు. ఇవేమి అంటే ఒక చిన్న వస్తువు కనిపించట్లేదు అనుకోండి, ఏమో అనుకోవచ్చు. మా ఇంట్లో అయితే పెద్ద పెద్ద వస్తువులే కనిపించట్లేదు. ఏదో మూలలో బట్టల కిందనో ఎక్కడనో దాచేస్తున్నారంటే పిల్లలు కావాలని పెట్టట్లేదేమో. ఇంకా అవన్నీ సర్దుతూ ఉంటారు కదా ఇద్దరు. సో ఎక్కడ పెట్టేశారో ఏంటో అసలు ఆ ట్రైప్యాడ్ వెతికి వెతికి నాకైతే ఇంకా ఇవాళ ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఇంకా సర్లే అనేసి మా హస్బెండ్ అయితే ఒక చిన్నగా వీడియో తీయమంటే ఇక్కడైతే తీశారు. ఇంకా నేనే అటు ఇటుగా ఫోన్ పెట్టుకొని ఆ వీడియోలు అయితే తీశాను. యాక్చువల్లీ చాలామంది ఆ ట్రైప్యాడ్ లింక్ అడిగారండి, అందుకే వీడియో తీసి పెడితే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని నేను అనుకుంటే ఆ ట్రైప్యాడ్ ఏమో ఇప్పుడు మళ్ళీ దొరకట్లేదు. ఇంకా అది ఎన్ని రోజులకు దొరుకుద్దో. బైక్కి అయితే 2.5 డేస్కి దొరికిందండి ఫైనల్గా. ఇంకా ఋషిని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము ఇక్కడైతే. అండ్ బైక్ కూడా ఇవాళే మళ్ళీ, అంటే మా మమ్మీ వెళ్ళిపోయినప్పుడు ఎప్పుడో చూసి అంటే నార్మల్గా స్టార్ట్ చేశారంటే మళ్ళీ ఇవాళ బైక్కి అయితే దొరికింది కాబట్టి సో బయటికి వెళ్తున్నారు. ఇంకా మా లడ్డు బాబుని కూడా తీసుకెళ్తున్నాము. ఫస్ట్ అయితే చిన్న బాబుని ఒక్కనే తీసుకొని వెళ్ళమన్నాను, బట్ వెనుక మళ్ళీ ఋషి కూర్చుంటాడో లేదో, అంటే చిన్నోడు కదండి మళ్ళీ పడిపోతాడు ఎందుకులే అనేసి ఇంకా నేను కూడా వెళ్తున్నాను. కర్రీ అయితే సిమ్లో పెట్టేసి నేను కూడా వెళ్ళానండి. మ్యామ్ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. ఋషి గిఫ్ట్ పంపించామని చెప్పాం కదా, అసలు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనము ఏవైనా చిన్న చిన్న పనులు ఎదుటి వాళ్ళకి బాగా హ్యాపీనే ఇస్తాయి అంటే నేనైతే అలా చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఒకవేళ నేనే టీచర్ అయ్యి ఉండుంటే అలా ఎవరైనా కిడ్ మన కోసం స్పెషల్గా అలా గిఫ్ట్ తెచ్చారనుకోండి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. సో ఇవాళ మ్యామ్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించారు, అంటే హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఋషికి కూడా చెప్పాను. అండ్ మా వాడికండి హ్యాపీ టీచర్స్ డే చెప్పాలి అనేసి ఫుల్గా ప్రిపేర్ చేసి పంపించాను. ఇంట్లో ఉన్నప్పుడు అంటే అమ్మ చెప్తానమ్మా చెప్తానమ్మా అన్నాడండి. అక్కడికి పోగానే చెప్పరమంటే చెప్పలేదంట. ఇంకా ఒక 3-4 టైమ్స్ అడిగితే లాస్ట్కి చెప్పాడంట. ఇంక ఇవాళ స్కూల్లో చెప్పాను కదా గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్ అనేసి పిల్లలందరికీ ఇలా వినాయకుడినిచ్చి పూజ చేయించినట్టున్నారు. వాళ్ళతోని ఆ చిన్నదేదో తయారు చేయించారంట.
అండ్ ఒక లడ్డు కూడా ఇచ్చారంట అండి ప్రసాదం లాగా. ఇంకా ఇది నేను మళ్ళీ వినాయక చవితి రోజు ఇంట్లో పెట్టి పూజ చేసేసి మళ్ళీ మా అపార్ట్మెంట్లో పెద్ద వినాయకుని పెడతారు, అక్కడైతే పెట్టేసి వద్దాం అనుకుంటున్నాను. అండ్ ఋషి అయితే మా అపార్ట్మెంట్లో అంటే చిన్న చిన్న కాంపిటీషన్స్ లాగా పెడతారు. మా బాబు పేరైతే సింగింగ్లో ఇచ్చానండి. ఏదో గురు బ్రహ్మ గురు విష్ణు అదైతే నేర్పించాను. చూడాలి మరి అదైనా సరిగ్గా పాడతాడా పాడడో అయితే అనేసి. ఇంకింటికి రాగానే ఫస్ట్ అయితే నాకైతే టెన్షన్ అనిపించిందండి. అంటే కర్రీ సిమ్లో పెట్టేసి వెళ్ళిపోయానని చెప్పాను కదా, మాడిపోద్దేమో అనుకున్నాను, బట్ మాడిపోలేదు. అప్పటికే ఇంకా 1:30 అయిపోయింది. మా హస్బెండ్కి నాకు అందరికీ ఫుల్గా ఆకలి. అందుకే అండి ఫస్ట్ మా హస్బెండ్కి పెట్టేసి ప్రశాంతంగా తినమని చెప్పేశాను. ఆయన తిన్నాక మళ్ళీ ఋషికి ఆమ్లెట్ వేసి ఇచ్చేసి ఇంకా ఆయనను తినిపిమని చెప్పాను. ఈ గ్యాప్లో నేనైతే చిన్నబాబుకు తినిపించేశానండి. ఇంక ఇప్పుడు నేను కూర్చొని తింటున్నాను. నాకు అసలు 1:32 అయిపోయేసరికి దడదడలాడిపోతుంది ప్రాణం. అంటే ఇంకా రోజు అంటే ఒక టైంకి తిని తిని అలవాటైపోయి that body కూడా కొంచెం నీరసంగా ఉంది కదా, అసలు కళ్ళు తిరిగినట్టు కొంచెం లేట్ అయిపోయినా అంటే ఒక 1 అవర్ లేట్ అయిపోయినా కూడా బాడీ అలా అనిపిస్తుందండి. అండ్ నా బాడీలో చాలా అంటే ఈ పీరియడ్స్ అయిపోయాక ఇమ్యూనిటీ బాగా తగ్గిపోయిందండి. నాకు ఊరికూరికే జలుబు చేయడము, నీరసం రావడము, అంటే because of పీరియడ్సే నాకైతే అది మాత్రం బాగా తెలుస్తుంది. అందుకే అండి కొంచెము ఫీడింగ్ మదర్స్ మీలో ఎవరైనా ఉంటే తప్పకుండా ఎక్కువ వాటర్ తాగుతూ ఈ టైంలో అయితే కొంచెం మంచిగా రెస్ట్ తీసుకోండి. ఎవరైనా అండి అంటే ఒక 1 ఇయర్ బేబీకి 1 ఇయర్ వచ్చేదాకా వాళ్ళు బాలింతలే. సో మంచిగా రెస్ట్ తీసుకొని బాడీని మంచిగా కాపాడుకోండి. ఇప్పుడు మంచిగా మీరు స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, తర్వాత మీ పనులు మీరే చేసుకోవాలి కదా ఎలాగో. సో ఇక్కడ పిల్లలిద్దరికైతే తినిపించేసాము. ఇంకా మా వాళ్ళు చూసారు కదా, వీళ్ళకి మాత్రం ఇంకా నిద్రలు రావండి. అంటే తిన్నాక మళ్ళీ ఒక 1 అవర్ ఆడుతూనే ఉంటారు. తర్వాత 3 ఆ టైంకి అయితే పడుకుంటారు. ఇంకా వీళ్ళతో పాటు నేను ఆడిపించాలి. సో మా హస్బెండ్కి అంటే ఉండే 1 అవర్ గ్యాప్ అండి, లంచ్ టైంలో 1 to 2 ఖాళీగా ఉంటారు. సో ఆ గ్యాప్లోనే ఋషిని తీసుకురావడం, ఫుడ్ తినిపించడం అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను చూసుకోవాలి. సో వీళ్ళతో పాటు ఇంకా నేను కూడా ఆటలాడుతూ ఉన్నానండి. నేనైతే వాళ్ళు అసలు షాక్ అయిపోయాను. నేను ఇంట్లో ఏదో పని చేస్తూ ఉన్నానండి. చిన్నబాబు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ మెట్టు చివరి ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి కూర్చున్నానండి. నాకైతే గుండాగినంత పని అయిపోయింది. అంటే నేను అటు ఇటు చూసేసరికి లేడండి, అక్కడ లాస్ట్కి వెళ్ళి కూర్చున్నాడు. అసలు డోర్ తీసుంటే నాకైతే ఇంకా దడదడ, అంటే నాకు ఎప్పుడు అంటే ఒక పని చేస్తున్నా కూడా ఫోకస్ చేయలేకపోతున్నాను, భయం భయంగా అలా అయితే అనిపిస్తుంది. ఆ మెట్లున్నాయి కదా, అవి ఎక్కడానికి అలా ట్రై చేయడము, లేదంటే అక్కడ ముందు ఇంకా కిందికి మెట్లుంటాయండి, అక్కడ వెళ్ళి కూర్చోవడము అలా చేస్తున్నాడు. ఇంకా అసలు ఎంత భయం అంటే, దానికి తోడు ఋషి ఏం చేస్తాడంటే ఎప్పుడు డోర్ ఊరికే తీస్తాడండి. నేను అప్పటికి డోర్ పెట్టేస్తాను, బట్ ఋషిబాబు ఏంటంటే ఇంకా నేను బయట ఆడతాను ఆడతాను అనేసి డోర్ ఊరికే ఓపెన్ చేస్తాడా. ఇంకా డోర్ ఓపెన్ చేస్తే మా చిన్నోడు కూడా చూసారు కదా ఊరికి రావడమే. ఇంకా వీళ్ళని పట్టుకోవడానికే నాకు రోజంతా సరిపోతుందండి, మా చిన్నోడిని పట్టుకోవడానికి అండ్ పెద్ద బాబుని చూసుకోవడానికి కూడా. ఎందుకంటే ఇద్దరు కొట్టుకుంటారంటే చిన్నోడు ఏదైనా పట్టుకుంటే పెద్దోడు లాక్కోవడము, అంటే తెలియకుండానే దెబ్బలు తగిలించేసుకుంటున్నారు. ఇంకక్కడ నేను పాండా మీద కూర్చొని ఆడిపిస్తున్నానండి. ఓరి నాయనో, నా పర్సనాలిటీకి ఇంకా దాని మీద కూర్చొని ఇంకేం చేస్తాను. దానికి తోడు ఇంక మా పెద్దోడు చూడండి, అమ్మ నేను కూడా కూర్చొని ఆడిపిస్తాను అంట. అయ్యో అసలు అంటే రోజు ఎలా గడుస్తుందా అనేసి నేనైతే టైం చూసుకుంటూ ఉన్నానండి. మాట్లాడడానికి ఎవరూ లేరు. కనీసం అమ్ముంటే కొంచెం మాట్లాడడానికో, అమ్మ కొద్దిసేపు ఎత్తుకోవడానికో అలా ఉండేది. దట్టు మా హస్బెండ్ ఈ మధ్య బాగా బిజీగా ఉంటున్నారండి. సో నేను లాస్ట్ టైం కూడా చెప్పాలి అనుకున్నది ఇదే. అంటే పేరెంట్స్ ఇద్దరు ఒకేసారి బిజీ అయిపోయారు అనుకోండి, ఇప్పుడు చిన్నపిల్లలు కదా, so it is not correct. And వాళ్ళకి కొంచెం ఎవరో ఒకరు ఎక్కువ టైం స్పెండ్ చేయాలి కదా. ఈ మధ్య నేను పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే మా హస్బెండ్ చాలా అంటే ఆయనకు కొంచెం ఫ్రీగా ఉన్నారు అంటే ఎక్కువగా పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తారు, వాళ్ళని ఆడిపించడం అలా. బట్ ఈ మధ్య కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుందంట. అందుకే అండి నేను ఎక్కువగా ఇంకా వాళ్ళని చూసుకోవడం అదంతా చేస్తూ ఉన్నాను. అండ్ నాకు యూట్యూబ్లో వీడియోస్ పెడితే మంచి వ్యూసే వస్తున్నాయండి. అంటే 20 to 30K అలా వస్తున్నాయి. నాకు మంచి ఎర్నింగే వస్తుంది. కనీసం ఒక వీడియో నుంచి 1000 రూపీస్ అలా అన్న వస్తుంది. బట్ అంటే ఇంకా లైఫ్లో డబ్బులు ఒకటే కాదు కదండి, పిల్లలు కూడా ఇంపార్టెంటే కదా. అండ్ నేను ఎలాంటి పర్సన్ అంటే నా కెరియర్ కంటే నాకు మా హస్బెండ్ కెరియరే ఇంపార్టెంట్. ఆయన లైఫ్లో అంటే అబ్బాయిలు ఒక అంటే జాబ్ దాని మీద ఎక్కువ ప్యాషనెట్గా ఉంటారు కదా. బట్ అమ్మాయిలు అలా కాదండి, వాళ్ళకి అన్నీ కావాలి. అమ్మాయిలకి ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, హస్బెండ్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంక అన్నీ కదా. అందుకే అండి ఎప్పుడైనా ఒకవేళ మీ హస్బెండ్ మంచి వాళ్ళే అనుకోండి, మీరు ఎక్కువ ఏ విషయాల్లో ఆర్గ్యూ చేయొద్దు. ఒక మాట అన్నా కూడా లైట్ తీసుకోండి. అండ్ ఇలాంటి చిన్న చిన్న సాక్రిఫైసెస్ అయితే it's I mean better అమ్మాయిలు చేయడమే అనేసి అయితే పర్సనల్గా నా ఫీలింగ్ అంతే. సో అందుకే అండి యూట్యూబ్కి ఇవి కూడా కొంచెం తగ్గించేసి పిల్లల్ని కొంచెం మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఈ టైంలో కొంచెం అమ్మది అంటే అమ్మతో నాన్నతో ఎవరితో ఒకరిది ఫోకస్ కొంచెం ఎక్కువగా ఉండాలి కదా అనేసి సో నేనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను. అందుకే కొంచెం వ్లాగ్స్ అయితే తీయట్లేదు. ఇంకా షార్ట్స్ అయితే ఒకటే రోజు ఒక 3-4 షార్ట్లు అట్లా షూట్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా అవే సో రోజుకు 1 or 2 అలా పెడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ మొత్తం చూసారు కదా, కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. వాళ్ళిద్దరు పడుకున్నారు. అండ్ ఈ గ్యాప్లోనే నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తానండి. అందరూ అంటే నేను వీడియో పెట్టగానే కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా. అండ్ నేను ఇదొక ప్యాషన్ లాగా చేస్తున్నానండి యూట్యూబ్. సో నన్ను చూసి నాకు ఒక కామెంట్ పెట్టారు అంటే వాళ్ళకి నేను రిప్లై ఇవ్వాలి కదా. సో అలాంటి స్టేజ్లో అంటే నేను రిప్లైలు ఇచ్చే స్టేజ్లో ఉంటేనే వీడియో పెడతానండి. పాపం అండి నాకు అంటే వాళ్ళు ఏదో ఒక అంటే క్వశ్చను ఏదో ఒకటి కామెంట్ పెట్టినప్పుడు మనం రిప్లై ఇచ్చామనుకోండి కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
అందుకే మ్యాక్సిమం నాకు ఇలా పనుల మధ్యలో ఏదైనా ఖాళీ దొరికినప్పుడల్లా అందరికీ రిప్లైలు ఇస్తూ ఉంటాను. సో ఇంక ఇదంతా క్లీన్ చేసేసి మంచిగా అంటే గిన్నెలన్నీ బయటేసేసి అన్నీ క్లీన్గా పెట్టుకొని, ఇంకా ఎప్పటి నుంచో అండి బత్తాయిలు తీసుకొచ్చారు మా హస్బెండు. సో ఆ బత్తాయి జ్యూస్ చేద్దామంటే నాకు టైం ఉండట్లేదు. దానితోడు మా పిల్లలు దాన్ని కింద మీద ఆడించేసి పాడు పాడు చేసేస్తున్నారు. అందుకే ఇవాళ బత్తాయి జ్యూస్ తీద్దామనేసి ఇంకా ఇవన్నీ తీసుకొచ్చి పెట్టేశాను. ఇక్కడ ఒక 5-6 కాయలు ఉన్నాయండి. సో వాటిని అయితే మొత్తం అంటే ఏదో మా పిల్లలైతే బాల్స్ లాగా ఆడుతున్నారు. సో ఇవేమో కొంచెం పుల్లగా ఉన్నాయండి. లాస్ట్ టైము ఆరెంజ్ కలర్లో ఉంటాయి కదా ఆరెంజెస్, అవి తీసుకొచ్చారు. అవి అయితే మంచి స్వీట్గా ఉన్నాయి. బట్ అవైతే చాలా ఎక్కువ కాస్ట్ అంట, అంటే కేజీ అంటే చాలా ఎక్కువ అని చెప్పారు మా హస్బెండ్ అయితే. సో ఇవైతే కొంచెము తక్కువ కాస్ట్ అని చెప్పారు, కానీ ఇవేమో పుల్లగా ఉన్నాయి. ఇంకా ఋషి అయితే ఇవి పుల్లగా ఉన్నాయి నేను తాగను అనేసి తాగట్లేదు. సర్లే ఫస్ట్ అయితే నా కోసం నేను కొంచెం తాగుతాము అనేసి ఫస్ట్ నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నిజంగా అండి బాడీ బాగా డిహైడ్రేట్ అయిపోతుంది. నేను మళ్ళీ వెయిట్ లాస్ అయితే అయిపోయాను. నేను మా మమ్మీకి అదే చెప్తాను, మా మమ్మీ రాగానే ఓ 2 కేజీలు పెరగడము, మా మమ్మీ వెళ్ళిపోగానే మళ్ళీ వెయిట్ లాస్ అయిపోతూ ఉంటాను. ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటే నాకు తెలిసి వెయిట్ లాస్ అయిపోతామేమో. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ మంచిగా అదైతే తీసుకొని తాగేశాను. నా గురించి నేను కూడా కొంచెం కేర్ తీసుకోవాలనేసి డిసైడ్ అయిపోయానండి. నేను మంచిగా ఉంటేనే నా పిల్లలు మంచిగా ఉంటారు, మా ఇల్లు బాగుంటుంది. అందుకే అండి నా ప్రతి వీడియోలో మెయిన్ మోటో ఇదే, అమ్మలు మంచి హెల్తీగా ఉండాలి, అప్పుడే అందరూ బాగుంటారనేసి. మనకి హెల్ప్ చేయడానికి ఎవ్వరు వచ్చినా అండి వాళ్ళంతా టెంపరీ, అంటే మహా అయితే ఒక నెల రోజులు 15 రోజులు అలా చేస్తారు, కానీ ఎండ్ ఆఫ్ the day మళ్ళీ మనమే చేసుకోవాలి కదా పనులు. అండ్ కొంతమంది అంటారు ఏం పని ఉంటుంది ఇంట్లో, అంటే నార్మల్గా గిన్నెలు తోమడానికి మేడొస్తారు కదా అలానే చెప్తారు. పిల్లల్ని చూసుకోవడమే పెద్ద పని అండి. ఒక్కసారి వాళ్ళని చూసుకోమనండి. అంటే ఈ సిటీలలో ఈ అపార్ట్మెంట్లలో వేరు కదా నార్మల్గా. అంటే ఒకప్పుడండి అంటే మా అమ్మమ్మలు నానమ్మల టైంలో ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడైతే మదర్సే 24 అవర్స్ చూసుకోవాలి. వాళ్ళకి హెల్త్ ప్రాబ్లంలు వచ్చినా ఏదొచ్చినా ఇంకా మా మదర్కే కదా. అండ్ that హస్బెండ్స్కి డిఫరెంట్ ఫుడ్డు, పిల్లలకి ఇలా అందరినీ ఇంకా ఆడవాళ్ళే కదండి బ్యాలెన్స్ చేయాల్సింది. మా హస్బెండ్కి అయితే ఇంకా ప్రతిదీ అంటే ప్లేట్ దగ్గరికి పెట్టి ఇవ్వాలండి. సో ఇప్పుడు ఈ జ్యూస్ తీసుకెళ్ళినా కూడా నేను అక్కడే నిల్చొని మళ్ళీ ఆ గ్లాస్ తీసుకొస్తాను. ఎందుకంటే అది కానీ నేను అక్కడ పెట్టి ఇచ్చేసి వచ్చాను అనుకోండి, సో ఆయన తాగేసి ఇంకా అక్కడే పెట్టేస్తారు. అసలు ఇంకా అది అటే పోతుంది. ఒక 3-4 డేస్ దాకా మళ్ళీ అది అలానే ఉండిపోతుందండి. సో అంటే క్లీనింగ్ ఆవిడ వస్తారు కానీ ఆవిడ ఇవేవి చెయ్యరు. మళ్ళీ నేనే అన్నీ అక్కడ సింక్‌లో వేసేసి అన్నీ వాటర్ వేసేసి అన్నీ నీట్‌గా పెడితేనే చేస్తారు. ఆవిడ మిస్టేక్ అని ఒకరిని కూడా అనడం తప్పండి. మన పనులు మనమే చేసుకోవాలి. అందుకే ఇంక అక్కడే తాగే వరకు ఉండి ఆ గ్లాస్ తీసుకొని మళ్ళీ వచ్చాను. ఇలాంటి చిన్న చిన్న పనులే ఉంటాయండి. అంటే టైం టు టైం ఎవరికి ఏ ఫుడ్ పెట్టాలి అనేది నాకే తెలుస్తాయి కదా! సో, ఇంట్లో ఉంటే మా హస్బెండ్‌కి అయితే మ్యాక్సిమం హెల్తీ ఫుడ్ ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంకా ఆఫీస్‌లో నార్మల్‌గా అయితే ఆఫీస్‌లో తింటారండి. ఆఫీస్‌లో ఏం తింటారో ఏంటో! ఇంకా ఆఫీస్ ఫుడ్ అంటే నార్మల్ క్యాటరింగ్ వాళ్ళదే కదా! అప్పటికి నేను బాక్స్ పెడతానని చెప్తాను మార్నింగే. బట్ మా హస్బెండ్‌కేమో ఇప్పుడే ఇంకా బాక్స్ వద్దు. ఒకవేళ ఋషికి కూడా అంటే ఇంకో 1 ఆర్ 2 ఇయర్స్ అయిపోతే ఋషి కూడా బాక్స్ తీసుకెళ్ళిపోతాడు కదా! అప్పుడు నాకు పెడదులే అనేసి అయితే అంటున్నారు. అందుకే ఇంకా ఇప్పుడైతే ఆఫీస్‌లోనే తింటారండి ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే. ఇంక ఇవన్నీ చూసారు కదా! ఇన్ని కట్ చేస్తే నాకు ఒక హాఫ్ గ్లాస్ వచ్చింది. మా హస్బెండ్‌కి ఒక గ్లాస్ వచ్చిందండి. ఇలా అయితే జ్యూస్ కొంచెం తక్కువ వస్తున్నట్టుంది. ఆ జ్యూసర్ తీసుకోవాలి ఇంకా. ఈసారి మిక్సీ మార్చినప్పుడైతే తీసుకుందాము అనుకుంటున్నాను. ఎలాగో పాడైపోయిందని చెప్పాను కదా! ఇంక ఇవన్నీ నీట్‌గా క్లీన్‌గా పెట్టేసరికి మా పిల్లలు లేచేశారండి. నేను అప్పటికే అనుకుంటూ ఉన్నాను లేచేస్తారు అనేసి. పిల్లలైతే లేచేశారు. ఇంకా లడ్డు బాబుకైతే రోజు ఈవినింగ్ బనానా పెడతానండి. ఓన్లీ బనానా అయితేనే తింటున్నాడు. ఇంకే ఫ్రూట్ తినట్లేదు. సరే కదా! ఇంకా బనానా అయినా హెల్తీయే కదండి. ఏదో ఒకటి తింటే చాలు అనేసి బనానా తీసుకురావడానికి వెళ్ళాను అయిపోయాయని. నేను వచ్చేసరికి చూడండి అక్కడ ఇద్దరు అమ్మా అమ్మ అని ఏడుపంట. పాపం మా ఆయనేమో మీటింగ్‌లో ఉన్నారు. సో, ఇద్దరు ఏడ్చేసరికి ఇంక ఆయనైతే కిందికి తీసుకొచ్చేసారు. నేను 5 మినిట్స్ కనిపించకపోతే అబ్బా! ఇంకా పిల్లలు ఎలా అంటే అమ్మ అమ్మ అనేసి ఇంక ఏడుపులే అండి. గట్టి గట్టిగా ఏడుస్తున్నారంట. అందుకే ఇంక ఆయనైతే కిందికి తీసుకొచ్చారు. పాపం ఆయనకి మీటింగ్లు ఉంటాయి కదా! అదే చెప్పేసి తీసుకెళ్ళొచ్చు కదా అని అన్నారు. అంటే నేను 5 మినిట్స్‌లో వస్తాననే వెళ్ళానండి. వచ్చేసరికి ఇంత రచ్చ చేసేసారు. సో, ఇంకా వీళ్ళని ఇద్దరిని ఆడుకుంటూ అంటే వీళ్ళిద్దరికీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఏదో యాక్టివిటీ లాగా ఎంగేజ్ చేస్తూ ఉంటున్నాను. అండ్ ఈ మధ్య ఎక్కువ బయటికి కూడా తీసుకెళ్ళట్లేదండి. ఎందుకంటే దోమలు అవి కూడా ఎక్కువగా ఉంటున్నాయంట పిల్లలకి. మళ్ళీ వైరల్ ఫీవర్స్ అంటే కింద పిల్లలు ఎక్కువగా ఉంటారు కదా! వైరల్ ఫీవర్స్ అవన్నీ ఎందుకులే అనేసి ఇంకా పిల్లల్ని అయితే బయటికి ఎక్కువగా పంపించట్లేదు. ఇంట్లోనే ఇలా టాయ్స్ వేసి ఆడిపిస్తూ ఉన్నాను. సో, ఇవన్నీ మా ఋషి కోసం ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి అప్పట్లో. అంటే ఈ మ్యాచింగ్ టాయ్స్ ఇవన్నీ కూడా. ఇంక ఇవన్నీ లడ్డు బాబు యూజ్ అవుతాయి ఇప్పుడైతే. ఋషి అయితే ఇవన్నీ నేర్చేసుకున్నాడు మంచిగా. ఇంకా లడ్డూకి మళ్ళీ స్టార్టింగ్ నుంచి కలర్స్ ఇలా ఆల్ఫాబెట్స్ ఇవన్నీ నేర్పించాలి. అందుకే అండి ఇవన్నీ జాగ్రత్తగా దాచాను. కానీ అందులో పెట్టేశానా, ఇద్దరు చూసారు కదా, ఇద్దరు కలిసి ఇంకా మొత్తం సర్దుతూనే ఉంటారు. అప్పుడప్పుడు బాగానే ఆడుకుంటారండి. అంటే ఏం పుష్ చేసుకోవడం అలా చెయ్యరు. బట్ ఇంక అప్పుడప్పుడు ఏంటంటే లడ్డు గట్టిగా పట్టేసుకుంటాడండి ఏవైనా కూడా. ఇంకా ఋషి లాక్కునేసరికి లడ్డు బాబు ఏడ్చేస్తాడు. ఇంకా అక్కడే చిన్నపాటి గొడవలాగా అయిపోద్ది. ఇంకా డిన్నర్కి అయితే కుక్ చేద్దాం అనుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో డిన్నర్కి ఏం కుక్ చేయొద్దు, బయటికి వెళ్దాము, నాటి స్టైలు బిర్యానీ అనేది నాటి స్టైల్ కాక కొత్తగా ఒకటి రెస్టారెంట్ పెట్టారంట, ఆ రెస్టారెంట్కి వెళ్దాము, అస్సలు డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయొద్దని చెప్పారండి. నేను చెప్పాను చికెన్ తీసుకురండి, అదంతా ఎందుకులేండి నేను చేసేస్తాను అంటే వద్దు రెస్టారెంట్కే వెళ్దాము అన్నారు. సరే కదా అని రెస్టారెంట్కి వెళ్దామని ఫిక్స్ అయ్యానండి. అంతే, ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. ఆయనకి కరెక్ట్గా 7కి ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ అంట, ఏదో ఇష్యూ అంట అండి. ఇంకా మీటింగ్ స్టార్ట్ చేశారంటే ఇంకా మీటింగ్లో నుంచి అసలు బయటికే రాలేదండి. టైం చూసారు కదా, ఆల్మోస్ట్ 9 అయిపోతుంది. నాకేమో ఫుల్గా ఆకలేసేస్తుంది. ఇల్లు చూస్తేనేమో మొత్తం ఇంకా మా పిల్లలైతే రచ్చ రచ్చ చేసి వదిలేశారు. నాకేమో ఆకలేసేస్తుంది. ఇంకేం చేస్తాను చెప్పండి. గట్టిగా మాట్లాడడానికి కూడా లేదు. అంటే మీటింగ్లో ఉన్నప్పుడు అసలు ఇంకా మనం అంటే సైలెంట్గా ఉండాలి. దట్టు పిల్లల్ని కూడా అరవనీయొద్దు. ఇన్ని ఉంటాయండి రిస్ట్రిక్షన్స్ అయితే. భలే కోపం వచ్చేసిందండి ఇవాళ మా ఆయన మీద అయితే. హ్యాపీగా వంట చేసేదాన్ని కదా నేను. సో అప్పటికి 10 సార్లు చెప్పాను వద్దు వద్దు అంటే వెళ్దాం వెళ్దామని లాస్ట్కి అలా హ్యాండ్ ఇచ్చారు. ఇంకా నేను గట్టిగా మాట్లాడితే నేనంటే ఒకసారి హెయిర్కి ఆయిల్ పెట్టుకున్నానని రెస్టారెంట్కి రానన్నానంట. సో నేను ఆ టైంలో ఏమైనా అన్నానా నిన్ను, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవాలి కదా అనేసి అన్నారండి. ఇంకా అదేమో అంటారు కదా ఇంద్ర మూవీలో డైలాగ్, తప్పు నా వైపు ఉంది కాబట్టి తలదించుకుంటున్నాను అన్నట్టు. ఇంకా సరేలే ఈయనతో ఆర్గ్యూ ఎందుకులే అనేసి ఇంకా బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేశాను. సో ఇంకా మా లడ్డు బాబు చూడండి, మా వాడు ఏదైనా ఫుడ్ ఐటెం చూస్తే చాలు ఇంకా నోట్లో నీళ్లు చప్పరించేసుకుంటున్నాడు. ఇక్కడ బిర్యానీ మేము తింటున్నాం అనేసి ఆ నోట్లో అసలు నోరు చప్పరించేసుకుంటున్నాడు. కొంచెం పెడితే చాలండి హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. అండ్ ఈ బిర్యానీ ఆర్డర్ పెట్టాను కానీ అస్సలు టేస్ట్ బాగాలేదు. ఏదో మనీష్ దమ్ బిర్యానీయో ఎందులోనో అండి. రేటింగ్స్ అన్నీ బాగున్నాయి బట్ టేస్ట్ అస్సలు అంటే బాగున్నట్టు అనిపించలేదు. దీని బదులు హ్యాపీగా నేనే మంచిగా చికెన్ ఫ్రై ఏదైనా చేసి ఉండుంటే సూపర్గా వచ్చేదేమో. సో మా డిన్నర్ అయితే ఇలా అయ్యిందండి. ఇంక అక్కడ చూసారు కదా వాళ్ళ అన్నయ్య మా ఋషి ఏంటంటే తిను తిను అనేసి కొంచెం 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 పెడుతూ ఉంటాడండి. ఎన్నిసార్లు చెప్పినా వినడు. పెట్టొద్దమ్మా తమ్ముడికి పెట్టొద్దమ్మా అని చెప్పినా వినడు. లేదమ్మా తమ్ముడు తింటాడు తింటాడు అనుకుంటూ పెడుతూ ఉంటాడండి. అప్పటికే లడ్డు బాబుకి అయితే టైంకే తినిపించేశాను, 7 ఆ టైంకే తినేస్తాడండి. ఇంకా ఉగ్గు పౌడర్ ఉంటే అది పెట్టేశాను ఇవాళకైతే. సో ఇంక ఇక్కడ ఇద్దరం అయితే బిర్యానీ పెట్టుకొని తింటున్నాము. అసలు చెప్తున్నాను కదా అస్సలు సాటిస్ఫై అనిపించలేదండి, వేస్ట్గా డబ్బులు వేస్ట్ అనిపించేసింది. మా హస్బెండ్ అయితే ఇంకా ఆయనైతే ఆయన మీటింగ్లో బిజీలో పడిపోయి ఏం తింటున్నారో కూడా తెలియకుండా తినేశారంట. అంటే ఇంకా మాట్లాడుతూ ఉంటారు కదండి, ఎక్కువ ఫోకస్ అంతా మీటింగ్లోనే ఉండేసరికి ఇంకా అలా తినేసారంట. ఇలా జరిగిందండి మా డే అయితే. మళ్ళీ ఇదంతా కూడా ఇప్పుడు నీట్గా చేసి పడుకోవాలి, ఎందుకంటే మార్నింగే క్లీనింగ్ ఆవిడ వస్తారు. ఇంకా ఆవిడకి అంతగా తెలియదండి, ఇవన్నీ చెత్తలోకి తోసేసుకుంటూ వెళ్ళిపోతారు. చిన్న చిన్నవి ఏబిసిడీలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకే నేనే అన్నీ నీట్గా పెట్టుకొని ఇల్లంతా నీట్గా తుడిచేసే పడుకుంటానండి నేను. ఎందుకులే అంటే కొంచెం నీట్గా పెట్టుకుంటే బెటర్ కదా అనేసి మొత్తం తుడిచేసి సర్దేసి అప్పుడు పడుకుంటాను. నార్మల్గా నైట్ పడుకునేసరికి అయితే 1 అయిపోయిందండి. సో అంటే మా హస్బెండ్ మీటింగ్ అయిపోయి, ఇంట్లో పని అయిపోయి, పిల్లల్ని పడుకోబెట్టి ఇదంతా చేసేసరికి ఇంకా పిల్లలేమో నానే కావాలంట, నాన్న పడుకుంటేనే పడుకుంటామన్నారు. ఇంకా వాళ్ళిద్దరిని ఎత్తుకొని తిప్పి పడుకోబెట్టేసరికి అయితే 1 అయిపోయిందండి. సో ఇలా గడిచింది నా రోజైతే. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.